నాకు నచ్చిన కథ అరికెపూడి కౌసల్యాదేవి గారి కదంబమాల మూడవ భాగం. అయ్యో అయ్యో, ఇదెక్కడ దారుణమే! సుభద్ర కేకలకు భయోద్వేగాలతో కంగారుగా లేచి నిలబడి చుట్టూ చూసింది. అన్నం ఎప్పుడనగా పొంగుకొచ్చిందో మరి. పొయ్యిలోకి పొంగిపోయింది చాలా వరకు. పొయ్యి ఆరిపోయింది. చూడలేదండి అంది పశ్చాత్తాపంగా. నీ చూపులు ఎక్కడో ఉంటాయి, నువ్వెక్కడ చూస్తావు? అయినా నీలాంటి దాన్ని నమ్మి అప్పచెప్పడం నాదే బుద్ధి తక్కువ. నుదురు కొట్టుకుంటూ గిన్నె దింపి గబగబా వార్చింది సుభద్రమ్మ. మౌనంగా నించున్న కోడలికేసి చూసి, నీ చూపులు ఎక్కడో ఉంటాయి, నువ్విక్కడుంటే ఏదో ఒకటి చెప్పబుద్ధి అవుతుంది, నువ్వు ఇటువైపుకు రాకు తల్లి అంది. ఆ మాట తీరని అవమానంగా తోచింది రమణికి. తల వంచుకుని మెల్లగా బయటకు వెళ్ళిపోయింది. అమ్మాయి రమణి! తన గదిలోకి వెళ్ళిపోతున్న రమణి మామగారి కేక విని నిస్సహాయంగా ఆయన గదివైపు నడిచింది. చూడమ్మా, కాస్త నా పెన్నులో సిరా పోసి పెట్టు. సిరాతో నింపి పెన్ను ఇచ్చి వెళ్ళిపోతున్న కోడలి వెనక్కి తిరిగి పిలుస్తూ, చూడమ్మా, అమ్మాయిలకి అబ్బాయిలకి వాళ్ళ పనులేవో వాళ్ళకుంటాయి, స్కూల్ అని ఆఫీస్ అని. నువ్వు తీరికగా ఉంటావు కదా, కాస్త నేను కోర్టుకు వెళ్ళే టైంకి పెన్ను, జేబురుమాలు, కళ్ళజోడు లాంటివి కాస్త సిద్ధంగా ఉంచకూడదుటమ్మా. తీరికగా కూర్చుంటే నీకు మాత్రం ఏం తోస్తుంది? స్కూలు, ఆఫీసు, కోర్టు ఈ మూడు మినహా గోవిందరావు దృష్టిలో ఇంకేమీ లేవు. ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరూ తీరుబడిగానే కాలం గడవక కొట్టుకుంటారనుకుంటుంది అతని ప్లేడరీ మెదడు. పైకి ప్రకాశంగా అలాగేనండి అంటూ వెళ్ళిపోయింది రమణి. లోపల పాఠం నెంబరు ఆరు అనుకుంటూ భోజనం చేస్తూ, అన్నం ఇలా ముద్దయిపోయిందేమిటి అన్నాడు గోవిందరావు. చదువుకున్న కోడలి వంట అంది సుభద్రమ్మ. మామగారి దగ్గర మంచినీరు నెయ్యి ఉంచుతున్న రమణి ముఖం ఎత్తలేదు. గోవిందరావు మరి మాట్లాడలేదు. పిల్లలు పెద్దలు ఒక్కొక్కరే భోజనానికి వచ్చి వెళ్తున్నారు. గ్రామ్ఫోన్ ప్లేట్ల అందరి నుంచి వస్తున్న ఒకే ప్రశ్నకు గో సుభద్రమ్మ డిటో సమాధానాలు విని విని రమణి ముఖం భూమిలోకి కృంగిపోయింది. లోపల ఏదో దిగులు. అన్నం సహించలేదు. తిని తినకుండా లేచిపోయింది. ఓ పని చేత కాదు, తిండి తినడం ముందే చేత కాదు, మరీ ఇంత నాజూకా? ఎంతకంటా మరి ఇంకేం అమృతం చేసి పెట్టి తినిపించేదో మీ అమ్మ, నాకు తెలియదు అంది సుభద్ర. అత్తగారి మాటలు నవ్వు తెప్పించాయి రమణికి. తిండికి కూడా నాజూకేమిటి, చాదస్తం కాకపోతే అనుకుంది లోపల. దాని మాటలకేం లెమ్మనా, అలా నీలో నువ్వు నవ్వుకుంటున్నావు అంది అత్తగారు. భగవాన్ అనుకుంటూ నిట్టూర్చింది రమణి. మధ్యాహ్నం సారథి భోజనానికి వచ్చాడు. రమణి వడ్డిస్తుంటే సుభద్ర గడప కవతల చెంగు పరుచుకుని పడుకుని లోకాభిరామాయణం చెప్పసాగింది. తమకు తెలిసిన వారి కోడళ్ళు ఎవరెంత కట్నం తెచ్చారో, ఎవరెవరు ఎంతెంత బాగా పనిపాట్లు వచ్చునో అనేది ఆ సంభాషణ సారాంశం. సారథి అన్నం చేత్తో పట్టుకుని ఒక్కసారి రమణి ముఖంలోకి చూశాడు. అన్యాపదేశంగా తల్లి చెప్తున్న కబుర్లలో అంతరార్థం అతడికి బోధపడింది. రమణి సూటిగా చూడలేకపోయింది. అంతవరకు ఏడెనిమిది సార్లు జరిగిన గ్రామ్ఫోన్ ప్లేటు సంభాషణ మళ్ళీ వినవలసి వస్తుందనే భయంతో త్వర త్వరగా కొంగున చేతులు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రమణి. అయ్యో, అలా వెళ్ళిపోతావేమిటే? మొగుడికి అన్నం పెట్టి కాస్త ఏం కావాలో కనుక్కోవద్దు? అయ్యో రాత, కోడలొచ్చినా నా పాటలు నాకు తప్పో విసుక్కుంటూ లేచింది సుభద్ర కొడుకు భోజనం విషయం చూడటానికి. అత్తగారి మాటలు వినిపించాయి రమణికి, కానీ విననట్టే వెళ్ళిపోయింది. సారథి భోజనం ముగించి వచ్చేసరికి రమణి కిటికీ దగ్గర నించుని వీధిలోకి చూస్తోంది. భర్త వచ్చినట్లు తెలిసినా వెనుదిరిగి చూడలేదు. ఐదు నిమిషాల పాటు సారథి కూడా మాట్లాడలేదు. మెల్లగా రేడియో పెట్టాడు. అయినా రమణి దృష్టి కదల్లేదు. ఏమిటంత పరధ్యానం? మెల్లగా వెళ్ళి ఆమె వెనక నించుని ప్రశ్నించాడు. ఏమీ లేదు. ఇంకా రమణి చూపులు దూరానికే ఉన్నాయి. తను ఆమె దృష్టిని అనుసరించి బయటకు చూశాడు. ఎదురుగా ఉన్న హైస్కూల్ పిల్లల్ని వదిలేశారు. అంతా బిలబిలా ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. ఏడెనిమిదేళ్ల పిల్లల దగ్గర నుంచి పాతికేళ్ల వరకు ఉన్నారు విద్యార్థులు. అందరూ సంతోషంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. రమణి హృదయంలోని భావతరంగాలను సారథి అర్థం చేసుకోగలిగాడు. నీకింకా చదువుకోవాలని ఉందా అన్నాడు ఆమె భుజంపై చెయ్యి వేస్తూ. ఉంటే మాత్రం ఎలా సాగుతుంది నిరాశగా అంది రమణి. చదువంటే నీకంత అభిలాష అని నేనెప్పుడూ అనుకోలేదు సుమా అన్నాడు. స్కూల్ ఫైనల్ మంచి మార్కులతోనే పాస్ అయ్యావు కదా, చదువుకోలేకపోయావా? మీ వాళ్లకు ధనలోపం ఏమీ లేదు కదా? ధనలోపం లేదు కనుకే మీలాంటి పెళ్లి కొడుకుని వేలకు వేలు పోసి అల్లుడిగా పొందగలిగారు. చికాకుతో వేగిపోయిన హృదయం సంభాషణలో జాగ్రత్త వహించలేకపోయింది. దెబ్బతిన్నట్టు చూశాడు సారథి. తిరిగి ఏదో సమాధానం చెప్దాం అనుకున్నాడు. కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు. వెళ్ళి మౌనంగా ఆఫీస్ దుస్తులు వేసుకోసాగాడు. వెళ్తూ వెళ్తూ గుమ్మం దగ్గర ఆగాడు. ఒక్క మాట రమణి, నేను కాకపోతే నా స్థానే మరొకడినైనా కొనుక్కుని ఉండేవారు మీ వాళ్ళు. అంచేత అపరాధం నాది కాదు అంటూనే సాగిపోయాడు. కానీ ఆ బాణానికి రమణి ముఖం ఎంత వాడిపోయిందో అతను చూడలేదు. ఆఫీసులో కూడా సారథి కుదురుగా కూర్చోలేకపోయాడు. తన విద్యా సౌందర్యం, వ్యక్తిత్వ విషయాలలో అతడికి విశేషమైన నమ్మకం. తనని పొందగలగడం రమణి ఆమె అదృష్టంగా భావిస్తుందని అతడు వివాహ పూర్వం నుంచి భావిస్తున్నాడు. అది ఆత్మగౌరవమే కావచ్చు, లేక అహంభావమే కావచ్చు. అటువంటి స్వభావం కల సారథి అహం నేడు భార్య మాటల వల్ల దెబ్బతిన్నది. కానీ అతడిది అంత తేలికగా తొందరపడే స్వభావం కాదు. భర్తకు తన మాటలు కోపం కలిగించాయని భయపడింది రమణి. సాయంకాలం సారథి వస్తూనే రెండు పుస్తకాలు అందివ్వడంతో కొంత ఆశ్చర్యపడింది. సంతోషించింది కూడా. ఆతృతగా తెరిచి చూసింది. ఒకటి రవీంద్రని గోరా, రెండవది బాపిరాజు గారి నారాయణరావు. తర్వాత ఏమైందో మూడో భాగంలో చెప్పుకుందాం.